Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. గూడూరు ఎస్ఐ రాజు కుళ్లాయప్ప. గూడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారైనా వివక్షించేది లేదని గూడూరు పోలీస్ స్టేషన్ కు నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ రాజా కులయ్యప్ప అన్నారు. గురువారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజా కులయ్యప్ప విలేకరులతో మాట్లాడుతూ, పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం ఎక్కువగా ఉందని, తోపుడు బండ్లు, రోడ్డు పక్కన నిర్వహించుకున్న చిన్న చిన్న షాపుల వారు సహకరించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడాలని తెలిపారు. అదేవిధంగా ఆటోలో ద్విచక్ర వాహనదారులు రహదారుల మధ్యలో నిలబడరాదని, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో వారికి రుసుములు వేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా పట్టణంలో బెల్ట్ షాపులు గాని, మక్క, జోదం, గంజాయి లాంటి అక్రమ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారు ఇప్పటితో మానుకొని పోలీసు వారికి సహకరించాలని, లేని పక్షంలో కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ రాజా కులయ్యప్ప హెచ్చరించారు.
ఈరోజు మీతో సమావేశం ఎందుకు సమావేశం జరిగిందంటే, గూడూరులో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ, లేదంటే లా అండ్ ఆర్డర్కి ఎవరైనా సమస్య కలిగించే వాళ్ళు ఉంటే వాళ్ళు వెంటనే తమ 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 చర్యల్ని మానుకోవాలని ముందుగానే మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైనా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు చేసినా వెంటనే తక్షణ చర్యలు తీసుకోబడతాయి. ఇంకొకటి, మీడియా మిత్రులు మీరు పోలీసులకి ఎంతో సహాయపడతారని ఆశిస్తున్నాను.